హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఎప్పుడు అష్టైశ్వర్యాల ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పేసి బాబాగారి తరఫున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా సందేశం ఏంటంటే, శుభ గడియలతో నీ జీవితం మొదలవుతుంది. ఈ సాయి చెప్పిన సందేశాన్ని పూర్తిగా విను తల్లి, కాదని వెనక్కి పంపొద్దు. సంతోషంతో విన్న తర్వాత నువ్వు గంతులు వేస్తావు అని బాబాగారు అయితే ఈరోజు మనకు చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారనమాట. ఇలాంటి సందేశాన్ని బాబాగారు ఎందుకు అందిస్తున్నారనేది మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. నీకు శుభగడియలు ప్రారంభమయ్యాయి. ఈ సాయి మాటను పూర్తిగా ఆలకించు, అసలు వెనక్కి పంపవద్దు. నేను చెప్పే ఈ సందేశాన్ని అసలు సన్ అశ్రద్ధ చూపవద్దు. నీ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలన్నిటికీ కూడా నీకు చక్కటి మార్గాన్ని తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండండి. ఎందుకు నన్ను నమ్మటం లేదు? మీకు కలుగుతున్నటువంటి దుఃఖాన్ని ఎందుకు అలా బలవంతంగా నిలిపివేస్తున్నావు? అలా దుఃఖాన్ని బలవంతంగా నిలిపివేయడం వలన నీలో ఉన్నటువంటి నీలో ఉన్నటువంటి దుఃఖాన్ని అలా మానసికంగా కృంగిపోయేలాగా చేసుకోకండి. ఎప్పుడు కూడా అలా నిలిపివేయడం వల్ల నీలో ఉన్నంత వరకు కూడా ప్రశాంతత ఉండదు. నీ కష్టం, బాధ, నీ కోరిక ఏదేమైనా సరే నేను నీతో ఉన్నానని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీకు నీ బాధలన్నీ కూడా పూర్తిగా నశించిపోతాయి. నీ బాధలు, సమస్యలు చెప్పుకోవడానికి ఎవరు లేరని ఎందుకు నువ్వు అపోహపడుతున్నావు? నేనున్నాను కదా, నీకు దుఃఖం వస్తే అణిచి పెట్టుకోవద్దు, దుఃఖించు. మనసంతా కూడా ఖాళీ అయ్యేంత వరకు పూర్తిగా దుఃఖించు. అలా నీ మనసులో ఉన్నటువంటి ఆ సమస్యకు పరిష్కారం దొరికేంత వరకు దుఃఖించు. ఆ దుఃఖంలోనైనా సరే నీకున్నటువంటి బాధ అంతా కూడా వెళ్ళిపోతుంది. నేను జీవితంలో నీకు చాలా ఎదురు దెబ్బలు తగిలాయి. అలాగే ఎన్నో సమస్యలు నిన్ను, నీ కుటుంబాన్ని చుట్టుముట్టాయి. కానీ వాటన్నిటిని కూడా ఎదుర్కొని ఈరోజు నువ్వు ఇంతవరకు బయటపడ్డావు. మరి రాబోయేటువంటి రోజుల్లో కూడా నీ జీవితం ఇలాగే ఉంటుంది మా మాత్రం అస్సలు ఊహించుకోవద్దు. ఇప్పటి వరకు నీకు ఇప్పటి వరకు నీకు నీ కుటుంబానికి సమస్య మీద సమస్య తప్ప ఎప్పుడు కూడా సంతోషంగా గడిపిన రోజంటూ లేదు. బాబా అని ప్రతిరోజు రోజు కూడా బాధపడుతూ వచ్చావు కదా. ఆ బాధకు అలాగే నీ సమస్యకు మంచి పరిష్కారం అయితే తొందరలోనే దొరకబోతుంది. నువ్వు వింటున్న మాట నిజమే. నేనేదో గారడీ చేయాలని లేదు, అలాగే నిన్ను మోసం చేయటం లేదు. నేను చెప్పే మాట కూడా నువ్వు పూర్తిగా విన్ అపనమ్మకాన్ని పెంచుకునేటువంటి మాట కూడా చెప్పటం లేదు.
ఈ మనసుకు నీ మనసుకు సంతోషాన్ని కలిగించేటువంటి మాటతోటే ఈ సాయిని వచ్చాను. అలాగే నీకు నీ కుటుంబానికి అన్యాయం జరుగుతూ వస్తే మాత్రం నేను ఎప్పుడు కూడా సహించలేదు. ఇప్పుడు మీ జీవితంలో జరిగినటువంటి ఈ కష్టకాలం అంతా కూడా కేవలం కర్మ ఫలితమే. ఆ కర్మ ఫలితాన్ని నువ్వు నీ కుటుంబాన్ని పూర్తిగా అనుభవించారు ఓర్పుగా. అలాగే ప్రతి ఒక్కరి కూడా చాలా బాధగా మీ సమస్యలన్నీ కూడా ఒక సమస్య తర్వాత మరొక సమస్య వస్తున్నప్పుడు ఎంతో ధైర్యంగా నిలబడ్డావు. అది నిజంగా చాలా గొప్ప విషయమే, నేను ఒప్పుకుంటాను. కానీ నీలో ఆ బాధ సమస్య ఉన్నంతసేపు బరువును మోయడానికి కూడా నాకు తెలుసు. ఎంతో అత్యవసరమైతే కానీ ఎవరు దుఃఖించరు. కానీ మీకు వచ్చినటువంటి సమస్యలను మీ కుటుంబం ఎంతగానో ఇబ్బంది పడుతున్నారో నాకు తెలుసు. ఎందుకంటే మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని నువ్వు చూడబోతున్నావు. నువ్వు భరించలేనంత బాధ మీలో ఉంది కాబట్టి ఎన్ని రోజులు నీది ఇప్పుడు మంచి సలహాని ఇస్తున్నాను. నీలో ఉన్న దుఃఖాన్ని ఈ రోజుతో పూర్తిగా విడిచిపెట్టు. మనసంతా కూడా నీ పరిస్థితిని నాతో చెప్పుకో. నీ మనసులో ఉండేటువంటి బాధ అంతా కూడా ఒక్కసారి గుర్తు చేసుకొని బాగా దుఃఖించు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి దుఃఖం వెళ్ళిపోతే నీకు అన్నీ కూడా ఇక నుండి మంచి మంచి ఆలోచనలు వస్తాయి. నీ బాధ చాలా వరకు పూర్తిగా తగ్గిపోతుంది. అందువల్ల ఒక్కొక్కసారి బాధపడడం కూడా దుఃఖించడం కూడా చాలా మంచి విషయమే. మనసులో ఉండే ఆలోచనలు రకరకాల పరిస్థితులను బట్టి మనకు వస్తూ ఉంటాయి కూడా. మనకు కేవలం వేదనని తీసుకునే స్థాయికి ఆ వేదన పూర్తిగా తొలగిపోయినప్పుడు ఆ వచ్చినటువంటి సమస్యను మనం ఎలా పరిష్కరించుకోవాలని ఆలోచన వస్తుంది. నువ్వు ఎంతో పనిని ఎంతో నైపుణ్యంగా ఏ పనినైనా సరే చేస్తూ ఉంటావు. కాబట్టి నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకోవడంలో నువ్వు ముందడుగు వేయగలవు. అయితే ఒక్క విషయం మాత్రం గుర్తు ఎప్పుడు మర్చిపోతున్నావు. నీ బాబా ఎల్లప్పుడూ కూడా నీ పక్కనే ఉంటున్నాడు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవడం లేదు. నేను ఎల్లవేళలా నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను. నువ్వు కోరుకుంటున్నట్టుగా అలా అన్నీ జరుగుతాయి. నీ జీవితంలో ఎన్ని రోజులు దేని గురించి అయితే బాధపడ్డావో, ఏ సుఖ సంతోషాలు నీ జీవితంలో నీ కుటుంబంలో లేదని ఇన్ని రోజులు నువ్వు దుఃఖించావో అవన్నీ కూడా తప్పకుండా నీవు సంతోషాన్ని పొందుతావు. ఇక మరీ ముఖ్యంగా నీ బిడ్డల గురించి అస్సలు బాధపడద్దు. ఎందుకంటే వారు పుట్టినప్పుడే వారి బంగారు భవిష్యత్తును నేను ముందే రాసి పెట్టి ఉంచాను.
నువ్వే విధమైనటువంటి సందేహాన్ని నువ్వు ఇక నుండి పెట్టుకోవద్దు. అలాగే వారు వెళ్ళినటువంటి ప్రతి చోట కూడా గొప్ప విజయం సాధించుకుని తప్పకుండా వస్తారు. నా యొక్క బలమంతా కూడా వారికి ఎల్లప్పుడూ ఉంటుంది. తప్పకుండా మంచి సందేశాన్ని వింటూ ఉన్నట్లయితే నీకు మాట ఇచ్చి మరీ చెప్తున్నాను. నీ మనసులో నువ్వు ఏదైతే మంచి జరగాలని అనుకుంటున్నావో దాని గురించి నువ్వు నువ్వు అనుకున్నటువంటిది కానీ పూర్తిగా విజయాన్ని పొందవల్లి. నీకు పట్టినటువంటి దుర్గతి కానీ కర్మ ఫలితం కానీ ఏవైనా కానీ నేను నీకు అన్నిటినీ అన్నిటినీ కూడా నీకు దూరం కాకుండా నేను చూసుకుంటాను తల్లి. ఏ సుఖ సంతోషాలు నీ జీవితంలో నీ కుటుంబంలో లేవని ఇన్ని రోజులు నువ్వు దుఃఖించావో అవన్నీ కూడా తప్పకుండా నువ్వు సంతోషాన్ని పొందుతావు. ఇక మరీ ముఖ్యంగా మీ బిడ్డల గురించి అస్సలు బాధపడవద్దు. ఎందుకంటే వారు పుట్టినప్పుడే వారి బంగారు భవిష్యత్తును నేను ముందే రాసిపెట్టి ఉంచాను. నువ్వు ఏ విధమైనటువంటి సందేహాలను ఇక నుంచి పెట్టుకోవద్దు. అలాగే వారు వెళ్ళినటువంటి ప్రతి చోట కూడా ఒక గొప్ప విజయాన్ని సాధించుకొని తప్పకుండా వస్తారు. నా యొక్క బలమంతా కూడా వారికి ఎల్లప్పుడూ ఉంటుంది. తప్పకుండా మీరు మంచి సందేశాలను వింటూ ఉండండి. నేను మీకు మాట ఇచ్చి మరీ చెప్తున్నాను. నీ మనసులో ఏదైతే మంచి జరగాలని అనుకుంటున్నావో దాని గురించి నువ్వు అనుకున్నటువంటి కానీ పూర్తిగా విజయవంతమవుతుంది. నీకు పట్టినటువంటి దుర్గతులు కానీ కర్మ ఫలితాలు కానీ ఏవన్నా కానీ నేను నీకు అన్నింటినీ తొలగించేస్తాను. ఇన్ని రోజులు అలా దుఃఖిస్తూ ఉండడం వలన నీ కుటుంబం వలన ఎంత బాధపడ్డామో ఎంత బాధను అనుభవించావో నాకు అన్నీ తెలుసు. నీకు ఉన్నటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. ఇకపై కుటుంబంతో ప్రశాంతంగా కూడినటువంటి జీవితం నీకు నీ కుటుంబానికి నరి లభించబోతుంది. ఇన్ని రోజులు నువ్వు అలా దుఃఖిస్తూ ఉండడం వల్ల నా కుటుంబం ఇవన్నీ చూస్తూ ఇన్ని రోజులు ఎందుకు మౌనంగా ఉన్నావని నువ్వు నన్ను అడగవచ్చు. కొన్ని కొన్నిసార్లు కాలం పెట్టేటువంటి పరీక్షలకు నేను కూడా అతీతుడను. కాలం ఎంతటి వారినైనా కానీ ఆ పరీక్షలకు ఎదుర్కోవడానికి తప్పకుండా సిద్ధంగా ఉండాల్సిన అయినటువంటి బాధ కలిగిన ఎలాంటి దుఃఖం వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా కూడా చూస్తావా, ఈ రోజుటి వరకు నువ్వు ఎలా ధైర్యంగా నిలబడి ఉన్నావో అలాగే మీ కుటుంబంలో వారికి ఎవరికి కూడా ఎలాంటి హాని కలగలేదు. అదంతా కూడా నా అనుగ్రహం లేకుండానే జరిగింది అనుకుంటున్నావా? నువ్వు నన్ను తలుచుకున్న ఒకవేళ తలుచుకోలేకపోయినా నేను మాత్రం నేను సదా కాపాడుకుంటూ వచ్చాను. ఇది నువ్వు నమ్మినా నమ్మకపోయినా సత్యం. ఎన్ని రోజులు నువ్వు అనుకున్నటువంటి ఏ కార్యం జరగలేదు. నా జీవితం అంతా కూడా సమస్యల పాలయ్యిందని బాధపడితే ఎలా? ఇలాగే జీవితాంతం నిరాశతో కూడుకుపోతే ఎలా చెప్పు? నిరాశ అన్నది నీలో ఉన్నటువంటి ప్రతిభను అసలు మరిపించేలా చేస్తుంది. కాబట్టి నువ్వు నీ జీవితం ఎలా మారబోతుంది మారబోతుందో నువ్వే చూస్తావు. శ్రమించడం అనేది నీ కర్తవ్యంగా పెట్టుకో. అందుకు కావలసినంత శక్తిని, సంపదను ఇవ్వడం నా కర్తవ్యంగా నేను పెట్టుకుంటాను. నిన్ను బాధకు గురి చేయడమే పనిగా పెట్టుకుంటాను. కొన్ని రోజులు నువ్వు కొంతమందికి ఎటువంటి సమాధానం ఇస్తున్నానని నీ మనసుకు నువ్వే నాకు చెప్పుకో. నీపై ఎంత నమ్మకం ఉండి ఏదైనా కానీ నేను సాధించగలనటువంటి అచంచలమైనటువంటి విశ్వాసం కూడా ఉంది. కాకపోతే కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు మీకు అనుకూలంగా లేవు. ఎప్పుడు అయితే మీకు అంత అనుకూలంగా ఇంతే కదా, ఇప్పటి నుండి మీకు అనుకూలంగా ఉంటుంది. నీ జీవితం అంతా కూడా నువ్వు ఇన్ని రోజులు చూడనంత సంతోషాన్ని నువ్వు నీ కుటుంబం చూడబోతున్నారు. వారితో కలిసి నువ్వు ఏదైతే కలగన్నారో ఆ జీవితాన్ని తక్క అనుభవిస్తావు. మనస్ఫూర్తిగా మీకున్నటువంటి చెడు ఆలోచనలు కూడా బల బయటకు తొలగించి మీ మనసంతా కూడా ప్రశాంతంగా ఉండి మంచి ఆలోచనతో ఉండేలా చేయమని ఈ స్వామిని ఎన్నో రకాల ప్రయత్నించాను. మేము ఎలాంటి ఆలోచన పెట్టుకోకుండా ఆనందంగా జీవితాన్ని గడుపుతావని ఈ సాయిని కోరుకుంటున్నాను. నీవు చేసిన శ్రమకి కలిగిన ఫలితాలు అంతకనే నువ్వు సమయం వచ్చినప్పుడు నువ్వు ఎంతగా దిగులు ఉన్నావు, ఇంకా నమ్మకం కుదరటం లేదా? నేను ఎప్పుడు కూడా కష్టజీవిని వదిలిపెట్టను. వారి కష్టానికి ఇచ్చే తీరుతాను ఫలితాన్ని. ఎప్పుడు కూడా ఈ సాయిని పూర్తిగా నమ్ముకుంటే చాలు, వారి కష్టానికి తగిన ఫలితాలను ఇచ్చే తీరుతాను. నీ కష్టం ఎంతటికన్నది నీకంటే నాకే బాగా తెలుసు. నువ్వు రేయింబవళ్ళు అల్పరిగా కష్టించిన తీరు నన్ను ఎంత ఆనందాన్ని చర్యలకు గురిచేసిందో. ఎప్పుడు కూడా నువ్వు అనుకున్న ఫలితాలను ఇవ్వటమే నా వంతుగా పెట్టుకుంటాను. కానీ అందుకు తగినటువంటి కృషి మాత్రం తప్పకుండా చేయాలి. మరి కృషి ఉంటే ఎప్పటికైనా సరే నువ్వు మంచి ఫలితాలను అనుభవిస్తారని చెప్తూ ఉంటారు. ఎప్పుడు కూడా నీ పనినే దైవంగా భావించారు. అటువంటి వారికి ఎందుకు మంచి జరగదని అనుకుంటున్నావు చెప్పు? కష్టించిన వారికి, శ్రమపడే వారికి, మంచి వారికి ఎప్పుడు కూడా భగవంతుడు పరీక్షలు పెడతావని నువ్వు అనుకుంటూ ఉన్నావు. నిజమే, నేను ఒప్పుకుంటాను. నీవు ఎంతవరకు నిలబడగలుగుతావని ఒక చిన్న పరీక్ష పెడతాడా భగవంతుడు. అది తట్టుకోవడం నీ పరిస్థితుల్లో కష్టమే. కానీ అటువంటి తట్టుకొని నిలబడడం అంటే నీ జీవితం అంతా కూడా నీకెంతో హాయి ఇస్తుంది.
నీవు కష్టాల్లో ఉన్న కాలమంతా ఏ సహాయం అందడం లేదని అనుకుంటున్నావు కదా. కానీ ఒక నిజం చెప్తాను, తెలుసుకో. నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు నీ ఒంట్లో ఎంతో శక్తి ఉంటుంది. నీ వయసుకి ఆ కష్టం తట్టుకొని కూడా శక్తి ఉంటుంది. వచ్చిన కష్టాన్ని ఎదుర్కొని ధైర్యంగా పోరాడుతావు. అప్పుడే నువ్వు నా కష్టకాలాన్నంతా కూడా అనుభవించేస్తావు. అయినా సరే ధైర్య సాహసాలతో ముందుకు నడవాలని ప్రయత్నం చేస్తావు. అందుకని నువ్వు ఆ సమయంలో పరీక్షించబడ్డావు. నీ పరీక్ష పూర్తయిపోయింది. ఇక నీ ఇక నుంచి నువ్వు సిరి సంపదలు అనుభవించడానికి అర్హత సాధించావు. ఇక ముందు నీకు ఏ పరీక్షలు ఉండవు. నువ్వు అన్ని పరీక్షల్లోని నీవు నిజ జీవితంలో ముందుకు సాగావు. అందుకని వయసులో ఉన్నా కానీ నిన్ను రాటు తేల్చవలసి వచ్చింది. కానీ ఇప్పటి నుండి నీ జీవితంలో ఎంతటి కష్టాలు ఉండవని నేను మరీ చెప్తున్నాను. సంతోషంగా మనశ్శాంతిగా నీ జీవితాన్ని నువ్వు ప్రశాంతంగా గడుపుతావు. ఎప్పటికైనా సరే మీరు ఒక్కొక్కసారి నాకు అనిపిస్తూ ఉంటుంది, భక్తులు ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటారా అని. నిజంగా నా భక్తులైతే ఇలా ప్రవర్తించరు. నేను వారికి కఠినమైన శిక్షలను విధిస్తాను ఒక్కొక్కసారి. ఎందుకంటే వారు తప్పుడు మార్గంలో ప్రయాణించేటప్పుడు వారిని ఎలాగైనా సరే ఆపేందుకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. అయినా సరే ఒక్కొక్కసారి నా మాట వినను, లెక్క చేయకుండా మరి ఆ పనిని చేయాలనుకుంటున్నారు. అయితే ఎంతవరకు సమంజసం? కాబట్టి కొన్ని కొన్ని కర్మలను అనుభవించక తప్పదని నేను కూడా మీకు శిక్షను వేస్తూ ఉన్నాను. ఆ శిక్షను జీవితకాలం అంతా కూడా వెయ్య మీ డబ్బులు కట్టు మంచి రోజులు వచ్చేలా నేను చేస్తాను. కానీ మీరు ఎప్పటిలాగా నీ సాయి వైపు పూర్తి నమ్మకాన్ని ఉంటే చాలు, అన్ని పనులు కూడా నేను చక్కగా నెరవేర్చే బాధ్యత నాది. నమ్మకం, శ్రద్ధ, భక్తి ఇవన్నీ కూడా ప్రతి మనిషికి ఉండ వీటన్నిటినీ కూడా శ్రద్ధగా అలవర్చుకుంటే, ఓర్పు సహనం అనేది మీలో ఎప్పుడు కూడా ఉంటే నేను చెప్పిన ప్రతి మాట మీకు పూర్తిగా అవగతమవుతుంది. నువ్వున్న పరిస్థితులు తట్టుకొని నిలబడడం కష్టమే. నీలో శక్తి ఉన్నప్పుడే భగవంతుడు నిన్ను పరీక్షించేందుకు సిద్ధంగా ఉంటాడు. నువ్వు ఆ పరీక్షలన్నింటినీ కూడా నెగ్గుకొని నిలబడ్డావో ఇక నీ జీవితం మొత్తం కూడా సంతోషంగా ఉంటుంది. నీకు ఈ ఈతి బాధలు చాలా ఎక్కువగా ఉన్నాయి అంటే దాని అర్థం నీపై గురువుల ఆశీస్సులు తక్కువగా ఉన్నాయని అర్థం. నీవు గురుబలం పెంచుకోవాలి. అది నీకు ఆవహించేంత బాధని నీకు దూరమై సంతోషపడతావు. గురువు బలం మళ్ళీ బలహీనంగా ఉంటే ఎంతటి వారికైనా కష్టాలు తప్పవు. అనుకున్న పనులు జరగకపోవడం, ఆర్థికపరమైన ఇబ్బందులు రావటం, అలాగే చదివింది గుర్తుకు రాకపోవడం, ఏది నేర్చుకుందామన్నా కూడా అర్థం కాకపోవడం, పది మందిలోనూ మాట్లాడలేకపోవడం, ఇలాగా ఎన్నో రకాల ఇబ్బందులు కలుగుతాయి. మరి గురుబలం ఎలా పెంచుకోవాలో తెలుసుకోవాలో చెప్తాను. గురుబలం పెరగాలంటే మనం గురుసేవ చేయాలి, గురువులను గౌరవించాలి, గురువులను గురు పరంపరలను పూజించాలి. దత్తాత్రేయ స్వరూపాలు అందరినీ పూజించవచ్చు. నీకు అందుబాటులో ఉన్న గురువులను గౌరవించు. వారికి నువ్వు ఇవ్వగలిగినంత ఫలములు కానీ వస్త్రాలు కానీ ఇచ్చి వారి పాదాలను నమస్కరించి ఆశీర్వాదం తీసుకో. అలాగే గురు చరిత్ర పారాయణం చెయ్యి. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. నేను చెప్పిన విషయాలన్నీ కూడా జాగ్రత్తగా మసులుకొని చేస్తే గనక నీకు గురుబలం పెరిగి గురువు ఆశీస్సులు ఎప్పటికీ అందుకొని నువ్వు ఒక మంచి స్థాయిలో ఉంటావు. అలాగే గురు చరిత్ర పారాయణం చేయాలి. ఒకవేళ గురు చరిత్ర అందుబాటులో లేనప్పుడు నీ దగ్గర దత్తావతారాలు ఎవరి చరిత్ర ఉన్నా పఠించు. అందరు కూడా గురు స్వరూపమే కాబట్టి నువ్వు ఎవరిని పూజించినా ఫలితం మాత్రం ఒకటే. ఇంకా నువ్వు చేయవలసింది శనగలు నానబెట్టి వాటిని ఆవుకు తినిపించడం చేయాలి. నీకు శక్తి ఉందనుకో ప్రతిరోజు చెయ్యి. శక్తి లేదు కదా, కనీసం వారానికి ఒక్కసారైనా చెయ్యి. అది గురువారం అయితే ఇంకా మంచిది. అలాగే ప్రతి పౌర్ణమికి తప్పకుండా దత్తావతారాలు ఏదో ఒక అవతారానికి కొబ్బరికాయ సమర్పించు. అలాగే నీ దగ్గర ఎల్లప్పుడూ ఒక చిన్న పసుపు రంగు వస్త్రం ఉంచుకోవాలి. ప్రతిరోజు ఉదయమే నేను లేచిన వెంటనే, అలాగే నిద్రించే ముందు నీ ఇష్ట గురుదేవులను స్మరించుకొని ఉదయం నిద్ర లేవాలి నిద్ర లేవాలి చెయ్యి. నేను చెప్పిన ఈ అంశాలని గుర్తుపెట్టుకో. వీటిలో నువ్వు చేయగలిగినవన్నీ కూడా చెయ్యి. లేకపోతే అన్నీ పాటించవచ్చు. ఏది చేసినా శ్రద్ధాశక్తులు నమ్మకం పెట్టి చెయ్యి. అన్నీ చేస్తేనే గురు ఫలం గురుబలం నీకు పెరుగుతుందని అమోహపడకు. ఇందులో నీకు ఏది వీలైతే చేసినా సరే గురుబలం పెరుగుతుంది. నీ ఇందులో ఏది కూడా కష్టమైంది లేదు కదా, చేయడానికి ప్రయత్నం చేయి. ఒకవేళ నీకు తీరిక లేకపోతే నీకు ఇందులో ఏది సులభమైందో అదే పాటించు. అది కూడా గురుదేవుల మీద గౌరవ మర్యాదలతోటి చెయ్యి. ఏది ఈ గండం తప్పించుకోవాలి కాబట్టి చేస్తేనే సరిపోతుందని చేయవద్దు. నువ్వు ఎప్పుడైతే శ్రద్ధ శ్రద్ధ పెట్టి ఈ చిన్న పనిని చేసావో తప్పకుండా నీకు గురుబలం పెరిగి నీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అన్ని రకాలుగా బాధపడతావు. గురుబలం పెంచుకోవడానికి నువ్వు చేసే ప్రతి పనిలో నేను నీకు తోడుగా ఉంటానని, నీకు ఎప్పుడు కూడా ఈ సాయి ఉంటాడని నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలు, నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఎప్పుడు కూడా నేను చెప్పే మాటలను శ్రద్ధగా ఆలోచించు. భక్తి భావంతో ఉండు, అపనమ్మకంతో ఉండకు. నమ్మకంతో చేసే పని ఏదైనా సరే విజయవంతం అవుతుంది. అపనమ్మకంతో నువ్వు ఎన్ని పనులు చేసినా విజయాన్ని అందించలాగా చేయదు. కాబట్టి నువ్వు నీ శక్తి మేరకు అన్నీ కూడా చేసుకో. ఒకవేళ నీకు వీలు కాకపోతే నన్ను నామస్మరణ చేసుకుంటూ ఉండు. నీకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. నీ మనసులో ఎంతో ఒత్తిడికి గురి అవుతుంది. అందుకు కారణం ఏమిటో కూడా నాకు తెలుసు.
ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించి నీకు ప్రశాంతత చేకూరుస్తాను. కాలం పెట్టే పరీక్షలకు నేను కూడా అతీతుడను కాను. ఎంతటి వారైనా సరే ఆ పరీక్షను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాల్సిందే. నిన్ను గుర్తించని వారి వెంట పరిగెత్తడం వల్ల ప్రయోజనం ఏముంటుంది? ఎవరు ఏమిటో ఎప్పటికైనా నువ్వు తెలుసుకుంటావు. శ్రమించడం నీ కర్తవ్యం. అందుకు కావలసిన శక్తి సంపదనివ్వడం నా కర్తవ్యం. అనుకున్న విధంగా జరగకపోతే నిరాశలో కూరుకుపోతే ఎలా చెప్పు? నిరాశ అన్నది నీలో ఉన్న ప్రతిభను మరిపిస్తుంది. నీకు ఏ విధమైనటువంటి బాధను నీవు నన్ను తలుచుకొని లేకపోయినా సదా నిన్ను కాపాడుతూనే ఉంటాను. నీపై నీకు నమ్మకం, ఏదైనా సాధించగలననే అచంచలమైన విశ్వాసం కలిగి ఉండు. సమస్తం నీ దగ్గరకు అన్నీ చేకూరుతాయి. నిన్ను బాధకు చేకూరడమే పనిగా పెట్టుకొని నిన్ను ఏ విధమైన సమాధానం ఇవ్వనండు. దైవం నీకు సర్వైన సమాధానం ఇస్తారు. తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించేసరికి స్థాయికి తప్పకుండా వస్తావు. ఈ స్థాయిని నీకు ఎల్లవేళలా ఉంటావు. నేను నీకు అన్నీ కూడా మాటిస్తూ ఉంటాను. అన్ని పనులు కూడా నీ కర్తవ్యం నెరవేరుస్తూ ఉంటాను. సో విన్నారు కదండి ఫ్రెండ్స్, బాబా గారి చెప్పిన ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబూరితో కనుక ఉన్నట్లయితే అంతా మంచే జరుగుతుంది. కాబట్టి ఓపిక, శ్రద్ధ, సహనం అనేది అందరికీ ఉండాలని ఆ బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరాం.